నువ్వు హ్యాపీగా వెళ్ళాలి ఇక్కడి నుంచి. నీకు అక్కడంతా మంచి జరగాలి. నువ్వు కష్టపడతావు కాబట్టి దానికి తగ్గట్టుగా అంతా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఓకేనా? Best of luck. చాలా కష్టపడ్డావు. ఉమెన్ ఎస్ఐ ఉంది నాకు ఎలాగా అనేటటువంటి ఫీలింగ్ నాకు లేకుండా చాలా చక్కగా ఎస్హెచ్ఓకి ఎలా ఉంటే బర్డెన్ తగ్గుతుందో అంత చక్కగా చేసావు. జెండర్ బయాస్, జెండర్ ఇది అనేది ఏది లేకుండా ఒక పోలీస్ ఆఫీసర్ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా పనిచేసావు. ఈ రోజుల్లో నిజం చెప్పాలంటే నేను వెళ్ళిపోతున్నా కాబట్టి మాట్లాడడం కాదు, నిజంగా కూడా ఈ మాత్రం కమిట్మెంట్ చూపించి పనిచేసే ఆఫీసర్స్ నిజంగా చాలా తక్కువ మంది ఉన్నారు. నీ అంతటి నువ్వు ప్రోయాక్టివ్గా ఏదైనా పని చేయటం, లేకపోతే ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా దానికి తగ్గట్టుగా కంప్లైంట్స్ ఇవ్వటం కానీ, ఏదైనా పిటిషన్ వచ్చినప్పుడు కేసు కట్టినప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం కానీ చాలా చక్కగా ఉంది, బాగుంది. నీకు ఎక్కడికి వెళ్ళినా మంచి జరగాలని, నువ్వు నీ కుటుంబ పరంగా, ప్రొఫెషన్ పరంగా అన్ని రకాలుగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే.